హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇంత బాగుండడానికి కారణాలు ఏంటి, సో నేనైతే ఏం చేస్తాను, ఎలా చేస్తానని నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతోటైతే షేర్ చేసుకుంటాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గానైతే చూసేయండి. అండ్ నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈరోజు టాపిక్ ఏంటంటే July fifth July fifth Ashadam అమావాస్య జూలై ఫిఫ్త్ ఆషాఢం అమావాస్య వస్తుంది కాబట్టి సో ఇదైతే శుక్రవారం రోజు వస్తుంది. శుక్రవారం అంటే లక్ష్మీవారం. ఇట్లాంటి రోజు ఒక వంద సంవత్సరాల క్రితం వచ్చిందంటే మళ్ళీ ఇప్పుడు వస్తుంది. సో జూలై ఫిఫ్త్ శుక్రవారం రోజు ఆషాఢం అమావాస్య టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వస్తుందన్నమాట. అంటే రేపు, ఈరోజు జూలై ఫోర్త్ కాబట్టి. సో రేపు ఏం చేయాలి అని అనేవైతే నాకు తెలిసిన కొన్ని విషయాలు మాత్రం మీతో షేర్ చేసుకుంటాను. మన జీవితంలో ఆర్థిక సమస్యలు అనేవి అందరికీ ఉంటాయి. కొంతమందికి డబ్బు పరంగా కావచ్చు, కొంతమందికి మర్యాద పరంగా కావచ్చు, కొంతమందికి లేదంటే ఫ్యామిలీ పరంగా కావచ్చు. ఆర్థిక సమస్యలు అనేటివి చాలా రకాలుగానైతే ఉంటాయి. కొందరికి కొన్ని కొన్ని రకాలుగానైతే ఉంటాయి. సో వాటి నుంచి తప్పించుకోవడం కోసం, లేకపోతే వాటిని ఎదుర్కోవాల్సిన మనకు ధైర్యం కావాలి కదా, అట్లాంటి ధైర్యం రావడం, లేకపోతే మంచి మార్గాలు రావడం, వాటి కోసం అయితే మనం కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. సహజంగా ఆషాఢ మాసంలో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా సరే గోరింటాకు పెట్టుకోవాలి అనేది అయితే ఒక ఆచారం అన్నమాట. ఇది మన పూర్వీకుల నుంచి అయితే మనకు వస్తుంది. సో దాని మీనింగ్ ఏంటంటే, మనం ఇప్పుడు సమ్మర్ సమ్మర్ కంప్లీట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు వర్షాలు అవన్నీ పడతాయి కదా. సో అవి పడ్డప్పుడు బ్యాక్టీరియా నుంచి మనల్ని రక్షించడానికి కానీ, లేదంటే మనం పొలం పనులకి చేను పనులకి అట్లా వెళ్తారు కదా కొంతమంది, వెళ్ళిన వాళ్ళకి కాళ్ళు పగలడం కానీ, ఆ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ గోర్లకి అట్లా వెళ్తుంది కాబట్టి సో బాడీలో ఉన్న హీట్ని తొలగించడం కోసం అయితే మనం ఆకు మైదాకు అయితే పెట్టుకోవాలి. అదైతే మంచిదన్నమాట. సో అందుకోసమని ఆకు మైదాకు పెట్టుకోవాలి, కంపల్సరీ పెట్టుకోవాలని అంటారు. రీజన్ అయితే అదన్నమాట. మనలోని ఉన్న వేడిని తొలగించి మన శరీరాన్ని చల్లబరచడం కోసం అయితే చేతికి, వేళ్ళకి అండ్ పాదాలకు, అరికాళ్ళకు అయితే మైదాకు పెట్టుకుంటారు. సో ఇదన్నమాట రీజన్. అయితే శుక్రవారం రోజు, సో జూలై ఫిఫ్త్ శుక్రవారం ఆషాఢం అమావాస్య రోజు అయితే ఎవరైతే నేను చెప్పే టిప్స్ చిన్న చిన్న అయితే పాటిస్తారో వాళ్ళైతే ఇక హ్యాపీగా ఉంటారు అని అయితే నేను చెప్తున్నాను. సో ఇది ఇంట్రెస్ట్, నమ్మితే నమ్మండి, లేదంటే లేదు, ఎవరి నమ్మకం వాళ్ళది. సో నమ్మే వాళ్ళ గురించి అయితే ఈ వీడియో తీస్తున్నాను నేను. సో మ్యాటర్ ఏంటంటే లాస్ట్ వరకు అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఎలా చేయాలి పాయింట్ టు పాయింట్ అనేది మీకైతే అర్థమవుతుంది. ఓకేనా? ఎవరైతే బియ్యం డబ్బాలో కానీ లేదంటే బియ్యం సంచులు ఉంటాయి కదా, సంచులల్లో ఇలా నేను చెప్పే విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి వద్దన్నా కానీ తిష్ట వేర్చుకొని కూర్చుంటుందన్నమాట. సో అంత నమ్మకం అండి. ఏం చేసినా కానీ నమ్మకంతో చేయాలి, అప్పుడే రిజల్ట్ అనేది బాగుంటుంది. మన నదులు, కాలువలు, లేకపోతే గంగా స్నానం అవన్నీ ఉంటాయి కదా, అవి ఈ ఆషాఢం అమావాస్య రోజు అంటే జూలై ఫిఫ్త్ రోజు అన్నమాట. సో ఈ శుక్రవారం రోజు లక్ష్మీవారం కాబట్టి ఇప్పుడైతే మీరు ఒకవేళ వీలు ఉంటే అక్కడికి వెళ్ళి స్నానం, నది తీరాన స్నానం చేసినా కానీ చాలా పుణ్యం అయితే వస్తుందన్నమాట. మామూలుగానైతే ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే, ఉన్నవారికైనా లేని వారికైనా, మిడిల్ క్లాస్ వారికైనా, చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా, జనరల్గా మనం ఊళ్ళలో అనే మాట ఏంటంటే నరదిష్టి తగిలింది, సో మన ఏడుపు అయితే ఉండద్దు అట్లా ఇట్లనైతే మాట్లాడతారు. సో అట్లాంటి వాటికి తీసుకునే ఛాన్స్ ఏంటంటే అమావాస్య అప్పుడు ఆషాఢం ఉంటుంది కదా, ఆషాఢంలో బాగా దిష్టి తగులుతుందని అయితే అంటారు పెద్దవాళ్ళు. సో ఇది పోవడానికైతే మనం ఒక నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయ ఎండు మిరపకాయలు అట్లా ఏమైనా ఉంటే ఇంటికైతే ఈ అమావాస్య రోజు దిష్టి తీసుకుంటే మంచిదంట. సో ఎవరి ఎవరి కన్ను పడకుండా మంచిగా ఉంటా ఉంటామంట, ఇదొకటి. అండ్ సో కొందరు కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు ఏంటంటే మనం సాయంత్రం ఈవినింగ్ లైట్ వేసిన తర్వాత ఇల్లు ఉడవకూడదు, ఫస్ట్ మనం ఇల్లు ఉడ్చుకున్న తర్వాతనే లైట్ వేయాలి, అందుకనే సంధ్య వేళ కాగానే తొందరగా పనులన్నీ పూర్తి చేసుకోవాలి అని అయితే అంటారు కదా. సో అలాగే ఈ ఇప్పుడు మనం శుక్రవారం రోజు అయితే సాల్ట్ దొడ్డుప్పు ఉంటుంది కదా, సో అదైతే కొంచెమైనా సరే కొనుక్కొచ్చుకోవాలంట. అట్లా కొనుక్కొచ్చుకుంటే చాలా మంచి జరుగుతుందంట. సో ఇది మన పురాణాలు అయితే చెప్తున్నాయి మనకు. లక్ష్మీదేవికి ఇష్టమైన వారం కాబట్టి శుక్రవారం రోజు మనం ఉప్పు కొనుక్కొని వస్తే మాత్రం లక్ష్మీదేవి ఆ ఇంటికి త్వరగా వస్తుందని అయితే నమ్మొచ్చు. అండ్ లక్ష్మీదేవికి రాళ్ళ ఉప్పు అంటే చాలా ఇష్టం. ఎందుకు రీజన్ అంటే చెప్తాను వినండి. సో ఎస్పెషల్లీ రాళ్ళ ఉప్పు ఎందుకు తెచ్చుకోవాలి, అది అది తెచ్చుకోవడం వల్లనే ధనం ఎందుకు ప్రాప్తిస్తుంది అంటే రీజన్ అయితే చెప్తాను. రీజన్ లేకుండా ఏది చెప్పట్లేదండి, వినండి. సో రీజన్ ఏంటంటే లక్ష్మీదేవి సముద్రం సముద్ర గర్భంలో పుట్టిందన్నమాట. సో సముద్రంలో ఉండే ఏవైనా సరే నత్తలు కానీ లేకపోతే శంఖాలు ఉంటాయి కదా, శంఖాలు, చిన్న చిన్న నక్షత్రాలు, ఇంకా ఉప్పు, దొడ్డుప్పు అయితే మొత్తం ఈ సముద్రం అంటేనే గుర్తొచ్చేది మనకు సాల్టే కదా. సో అట్లా దొడ్డుప్పు అన్నమాట. సో అది అందుకోసమని లక్ష్మీదేవికి ఇవన్నీ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇవన్నీ ఉన్న చోట లక్ష్మీదేవి కంపల్సరీ ఉంటుంది, అందుకే దొడ్డుప్పు కొనుక్కోవాలని చెప్తున్నాను. సో దొడ్డుప్పుకు ఉండే శక్తి ఏంటంటే ఇప్పుడు దిష్టి తగిలినా కానీ, ఇప్పుడు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకైనా ఎవరికైనా దిష్టి తగిలినప్పుడు ఏం చేస్తారు, ఉప్పుతోటి మిర్చితోటి అట్లయితే దిష్టి తీస్తారు మన నమ్మకం ప్రకారం అయితే. సో అట్లా ఎందుకు తీస్తారంటే దిష్టి తొందరగా నరదిష్టి చెడు ప్రభావం తొలగిపోతాయి కాబట్టి ఈ ఉప్పు అనేది తెచ్చుకోవాలంటారు. సో పాల సముద్రంలో పుట్టింది కాబట్టి లక్ష్మీదేవి, ఇవన్నీ లక్ష్మీదేవికి ఇష్టం అన్నమాట. ఇలా తెచ్చుకోవడం వల్ల, కొన్ని కొన్ని తెచ్చుకోవడం వల్ల ఏంటంటే ఆర్థికంగా కానీ మనమైతే మంచిగా సెటిల్ అవుతాము సెటిల్ అవుతాం ఒక నమ్మకం అన్నమాట. సో మన చెడు ప్రభావాలన్నీ దూరం చేసి మనకు మనం ఏదైనా ఒక వేలో వెళ్ళాలంటే ఒక ధైర్యాన్ని ఒక మార్గాన్ని అయితే మనకు చూపిస్తుంది. అందుకని చెప్పేసి కొనుక్కొచ్చుకోవాలన్నమాట ఈరోజు. అలాగే బియ్యం డబ్బాలో కానీ బియ్యం సంచుల్లో కానీ ఇది వేస్తే మీకు తరతరాలుగా తిన్నా తరగని ఆస్తి పరులైతే మీరు అవుతారు. సో అది ఏం చేయాలంటే ఇప్పుడైతే మనం ఆ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. బియ్యం డబ్బాలో కానీ సంచుల్లో కానీ మనం ఇప్పుడు మనం నెల నెలకి మామూలుగా కొంతమంది అయితే మంత్లీ మంత్లీ తెచ్చుకుంటారు. కొంతమంది అయితే ఇప్పుడు మన పంట పొలాల్లో మనకు పండుతాయి కాబట్టి ఆ సంచులు ఇట్లా అయిపోగానే ఇంకో సంచి అయితే ఓపెన్ చేసుకుని అయితే మనం రైస్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. సో అట్లా ఒకటి కంప్లీట్ అయిన తర్వాత ఇంకోటి ఓపెన్ చేయకుండా అందులో కొన్ని ఉండంగానే కొన్ని ఉంటాయి కదా ఇట్లా క్వాంటిటీలో, కొన్ని క్వాంటిటీలో రైస్ మనకు అక్కడ బియ్యం ఉండంగానే ఇంకొక సంచి కానీ ఇంకొక బాక్స్ కానీ మనం రైస్లో ఓపెన్ చేసుకోవాలి. ఎప్పుడైనా మొత్తం ఊడ్చినట్టుగా చేసుకోకూడదండి. ఇది ఫస్ట్ పాయింట్. అండ్ ప్రతినిత్యం మనం డైలీ రెగ్యులర్గానైతే అన్నం తింటాం కదా, బియ్యం కడుగుతాం కదా, కడిగేటప్పుడు ఒక గుప్పెడు ఎంత వీలైతే అంత ఇంత ఒక గుప్పెడైతే బియ్యం తీసుకొని మనం ప్రతిరోజు మార్నింగ్ కానీ నైట్ కానీ మనం ఎప్పుడు రైస్ పెట్టుకుంటాం. డైలీ వన్ టైం అయినా సరే కొన్ని తీసి వేరొక బౌల్లో, వేరొక కవర్లో, వేరొక గిన్నెలో అట్లా మనం స్టోర్ చేసుకోవాలి. అట్లా ఒక వన్ మంత్ కానీ టూ మంత్స్ కానీ లేకపోతే ఫిఫ్టీన్ డేస్ కానీ అట్లా కొన్ని కొన్ని తీస్తాం కదా. అవి లాస్ట్ వరకు ఎంత అయితే మీరు తినే క్వాంటిటీని బట్టి, మీరు తీసే క్వాంటిటీని బట్టి ఒక హాఫ్ కేజీ, ఒక వన్ కేజీ, లేదంటే టూ కేజీస్, లేదంటే త్రీ కేజీస్ అట్లయితే బియ్యం అయితే అవుతాయి కదా. సో ఇట్లా అయిన వాటిని మీకు వీలైనప్పుడు ఒక ప్రసాదం టైపు లైక్ సీరా కానీ పాయసం కానీ ఇంకా ఇంకా పులిహోర కానీ అట్లా ఏమైనా చేసుకొని మనం టెంపుల్కి వెళ్తాం కదా, లేకపోతే ఇంటి దగ్గర మనం ఇట్లా మామూలుగా అడుక్కునే వాళ్ళు అయితే అట్లా వస్తారు కదా, వాళ్ళకైనా సరే ఎవరికైనా సరే దానంగా అంటే మనం వాళ్ళ కడుపు నింపాలన్నమాట. అన్నం వేసి ఇవ్వడం కానీ లేకపోతే దానం చేయడం కానీ చేయాలి. సో ఇలా మనం ప్రతిరోజు తీసిన బియ్యాన్ని ఒకరోజు అట్లా వండి దానం చేయడం కానీ అట్లా టెంపుల్ దగ్గర మనం ఇవ్వడం కానీ అట్లా చేస్తే మనకు ప్రతిరోజు మనం దానం చేసిన పుణ్యం అయితే మనకు కలుగుతుంది. సో ఇదైతే మన పూర్వీకులు అయితే చెప్తున్నారు, ఇట్లా అవైతే ఉంటాయి కదా. సో అవన్నీ అయితే మనం అన్నీ కాకపోయినా కొన్ని అయినా నమ్మాలి. నమ్మిన వాటిని ఇట్లా మనం పాజిటివ్గా అర్థం చేసుకోవాలి. అప్పుడే మనకు దానిలో ఉన్న సారాంశమైన ఏదైనా మనకు అర్థమవుతుంది. లేదంటే అట్లా ఒకసారి చేసి చూడండి, చేసి మీకే అర్థమవుతుంది కదా ఇది నిజమా అంటే ఇట్లా అనిపిస్తుందా రియల్గానే అని. మనం కొన్ని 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 తీసినా అది ఒక వన్ కేజీ టూ కేజీస్ అయితే అవుతాయి కదా. ఒకసారి మనం ఊరికేనైతే వెళ్ళాం కదా టెంపుల్కి, వెళ్ళినప్పుడు అట్లా దానం చేస్తే ఫీల్ బీ హ్యాపీ హ్యాపీ అనిపిస్తుంది మనకు. అప్పుడు అన్ని దానాల కంటే కూడా అన్నదానం చాలా గొప్పది, ఇది అందరికీ తెలిసిన విషయమే. సో అందుకని మనం డబ్బు దానం చేసిన రాని పుణ్యం మనం అన్నం దానం చేస్తే వస్తుంది. సో ఈ మధ్యలో మోడీ ఒక స్కామ్ కూడా పెట్టాడు కదా, అదేంటంటే చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే ఒకసారి నేను చెప్తాను తెలియని వాళ్ళ కోసం. సో ఏంటంటే మన బెగ్గర్స్కి ఎవరైనా వచ్చినప్పుడు కానీ వాళ్ళకు మనీ రూపంలో కాకుండా ఏదైనా వాళ్ళ కడుపు నింపే ఫ్రూట్స్ కానీ లైక్ తినడం తినబెట్టడం, రైస్ పెట్టడం అట్లాంటివి చేయాలి. ఒకవేళ వాళ్ళు మనీ డిమాండ్ చేసినా కానీ అది కరెక్ట్ కాదు, అట్లా మీరు ఇవ్వకండి, దానిపైన చర్యలు అయితే తీసుకుంటామని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మొన్నే మొన్ననే ఈ మధ్యలో బాగా వైరల్ అవుతుంది ఈ మ్యాటర్ అయితే. సో ఈ అమావాస్య రోజున కాకికి కానీ కుక్కకి కానీ మనం ఏమైనా తిండి రూపంలో అట్లా పెడితే చాలా పుణ్యం అయితే వస్తుంది. సో ట్రై చేయండి, మీకు మీకు ఉన్నంతనే చిన్నగాను పెద్దగాను ఎంతో కొంచెం అట్లా దానం చేయడానికి అయితే ట్రై చేయండి. జూలై ఫిఫ్త్ శుక్రవారం ఆషాడం అమావాస్య వస్తుంది కాబట్టి సో ఇది చాలా అరుదుగా వస్తుంది కాబట్టి ఈ రోజైతే బియ్యం బస్తాలో బియ్యం గిన్నెలో ఏమేయాలో ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. సో ఏదైనా ఒక ఎర్ర బట్ట కానీ లేదంటే ఒక పచ్చ క్లాత్ కానీ లేదంటే ఒక తెల్ల బట్ట కానీ అయితే తీసుకోవాలి, నలుపుది అయితే తీసుకోకూడదు. సో ఇట్లా తీసుకున్న తర్వాత దీంట్లోనైతే కొంచెం ఒక ఐదు కర్పూరం బిళ్ళలు మనం దేవునికి హారతి ఇస్తాం కదా, సో ఒక ఐదు కర్పూరం బిళ్ళలు అయితే దాంట్లో వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఒక వెండి నాణం, లేదంటే ఒక బంగారు నాణం, లేదంటే ఒక రాగి నాణం ఉంటుంది కదా. సో ఈ మూడిట్లలో ఏదైనా, ఒకవేళ ఈ మూడు కూడా లేనట్లయితే వన్ రూపీ కాయిన్ ఉంటుంది కదా, ఆ వన్ రూపీ కాయిన్ అయితే అందులో వేసుకోవాలి. పదకొండు వక్కలు ఉంటాయి కదా, అదే పోకలు ఖర్జూర పండ్లు అట్లా ఉంటాయి కదా. సో లక్ష్మీదేవికి వక్కలన్నా ఇట్లా వ్రతాలన్నా చాలా ఇష్టం అన్నమాట. అందుకనే ప్రతి ఓడి బియ్యంలో కానీ లేదంటే సత్యనారాయణ వ్రతం అని ఏ వ్రతమైనా మనం చేసుకున్న లక్ష్మీదేవి పూజనైనా ఏ పూజలు చేసుకున్నా కానీ మనం ముఖ్యంగా వాడేటి పోకలు ఖర్జూర పండ్లు అన్నమాట. సో అందుకోసం అవంటే ఇష్టం కాబట్టి అవి వాడతాము. సో ఇప్పుడు ఇంత ఇష్టమైన శుక్రవారం వచ్చినప్పుడు మనం అవి ఎట్లా అవాయిడ్ చేస్తాం? సో అవి కూడా ఒక పదకొండు తీసుకొని దీంట్లోనైతే వేసుకోవాలి. అండ్ ఇంకా పదకొండు ఇవి వేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే మంచిగా ఒక మూట లెక్కనైతే కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత బియ్యంని అయితే కొంచెం ఇట్లా తోడినట్టు అటు ఇటు చేసి మనం మధ్యలో పెట్టుకొని వాటిపైన అయితే బియ్యం అయితే మళ్ళీ వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత ఇవి ఎప్పుడు తీయాలి అని అంటే ఇప్పుడు వన్ మంత్ అయితే కంప్లీట్ అయిన తర్వాత మనం మామూలుగా ఇప్పుడు మనం సంచిలో వేసుకున్నాం, మనం ఎట్లా వేసుకున్నా కానీ లాస్ట్ బియ్యం అయితే లాస్ట్ దాకానైతే ఉంచుకోవాలి. ఇంకా కొంచెం బియ్యం అందులో ఉన్నాయి అనేటప్పుడే ఇది తీసిన తర్వాత ఏదైనా సరే ఒక ఒక టెంపుల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ చెట్టు అయితే కనిపిస్తుంది కదా, ఆ చెట్టు దగ్గర కింద వేయడం కానీ లేకపోతే ఇట్లా ఒక కొమ్మకి ముడుపు లెక్క అట్లా కట్టడం కానీ అట్లా చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక వేరే పూజ అట్లయితే ఏం కాదు కదా, జస్ట్ మనం ఇంట్లో మనం నీట్గా ఉండేటందుకు కూడా అట్లా కర్పూరం అట్లా వేయడం వల్ల ఇట్లా బియ్యంలో ఏమైనా పురుగులు బ్యాక్టీరియా అట్లా ఉన్నా కానీ అవి కూడా చనిపోతాయి. సో సైన్స్ ఇప్పుడు సైన్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ఇట్లా లాభాలు ఉంటాయి. ఇప్పుడు బియ్యంలో వేపాకు వేస్తే కూడా లక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ పట్టది అని అంటారు కదా, సో ఇది కూడా అట్లాంటి ఒక యాంటీబయాటిక్ అనే చెప్పుకోవచ్చు. ఈ కర్పూరం అవన్నీ పోకలు అట్లా వేయడం వల్ల ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా కానీ బియ్యంలో తొలగిపోతుంది. మీకు ఏది కానీ మనం మూఢనమ్మకంగా కాకుండా దానివల్ల యూజ్ ఏంటి తెలుసుకున్న తర్వాత చేస్తే మనకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకొకళ్ళు చెప్తే నేను ఎందుకు వినాలి అన్న ఒక అపోహనైతే ఉండదన్నమాట ముఖ్యంగా ఇది. సో చెట్టు కట్ల కట్టుకోవాలి, అంతేనండి, అయిపోతుంది. ఇలాంటివి చాలా అరుదుగా వస్తాయి కాబట్టి కొన్ని కొన్ని పెద్దలు చెప్పినవి వినాలి. అండ్ స్వామీజీలు మనం దేవుణ్ణి నమ్ముతాం కాబట్టి సో ఇవి కూడా నమ్మాలి. కొన్ని కొన్ని మూఢనమ్మకాలు కాకుండా సరే వాటి వల్ల యూజ్ ఏంటో తెలుసుకుని, అది మూఢనమ్మకమే కావచ్చు, అది ఏదైనా కావచ్చు, కాకపోతే దానివల్ల యూజ్ మనకు ఉందా లేదా, అది అది చేస్తే ఎదుటి వాళ్ళకి ఏమైనా నష్టం జరుగుతుందా లేదు కదండి, జస్ట్ మన ఇంట్లోనే కదా. కొంతమంది రాగి చెంబులో వాటర్ పోసుకొని దాంట్లో ఎర్రటి లైక్ మందారం పూలు కానీ రోజ్ ఫ్లవర్స్ కానీ పింక్ కలర్ కాదండి రెడ్ కలర్ అట్లా వేసి మన ఈశాన్య మూలకైతే కొంతమంది పెట్టుకుంటారు. అట్లా పెట్టు ఏమైనా నష్టమా అండి? లేదండి, ఎవరి నమ్మకం వాళ్ళది, అంతే, ఇష్టం ఉంటే చేసుకుంటారు, లేదంటే లేదు. సో ఇట్లాంటివి కొన్ని మళ్ళీ అన్ని మూఢనమ్మకాలు నమ్మకుండా మనం దేవుణ్ణి నమ్ముతాం కాబట్టి ఇట్లాంటివి కొన్ని చేస్తూ ఉంటే, ఇప్పుడు టెంపుల్కి వెళ్తాం, టెంపుల్కి వెళ్తే దేవుడు ఏదో మనల్ని గొప్పగా చేస్తాడని కాదు కండి, మన అక్కడ టెంపుల్ దగ్గర వైబ్స్ అనేటివి ఇప్పుడు అక్కడ ఆడ తరంగాలు అనేటివి చాలా. దీని గురించి మాట్లాడుకుంటే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. అదేంటంటే ఎయిత్ ఎయిత్ క్లాస్లో మా biology madam so Taraka madam అని ఉండేది, గవర్నమెంట్ స్కూల్ అని అన్నమాట. సో ఆ మేడం అయితే చెప్పేది ఏంటంటే టెంపుల్స్లోకి వెళ్ళినప్పుడు మనకి ఎక్కడ లేని ప్రశాంతత అక్కడ వస్తుంది. ఎందుకు అని అంటే, సరే అరే మీ రకంగా చూసుకున్నట్లయితే మామూలుగా ఇప్పుడు ఒక నేను సైన్స్ టీచర్ని కాబట్టి సైన్స్ పరంగా చెప్తాను, ఒక మనిషినే కాబట్టి నేను ఒక దేవుడిని నమ్మే వ్యక్తిగా కూడా చెప్తాను, రెండిట్లలో మీకే అర్థమవుతుందని చెప్పింది. ఆ మ్యాటర్ ఏంటంటే టెంపుల్లోకి వెళ్ళగానే ప్రశాంతంగా అనిపిస్తుంది. నిజమే, ఎందుకు మన నమ్మకం ఏంటంటే అక్కడ దేవుడు ఉంటాడు కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది. దేవుడిని అక్కడనే ఎందుకు కడతారు? ఆ వెబ్స్ అని ఆ తరంగాలు అనేటివి అక్కడ వాళ్ళకు ఇప్పుడు మనకు పీస్ఫుల్గా అన్ని చోట్లలో అనిపించదు. లైక్ ఒక చెట్టు కింద కూర్చున్నప్పుడు అనిపించదు, నార్మల్గా ఎండలు ఉన్నప్పుడు ఎందుకు అనిపిస్తుంది అనిపించదు. సో అట్లాంటి రేస్ ఉన్న దగ్గరనే, అట్లాంటి వాతావరణం ఉన్న దగ్గరనే టెంపుల్ని నిర్మిస్తారు. అందుకే అక్కడ ఎంతమంది ఉన్నా, ఎంత గోల గోలగా ఉన్నా కానీ మైండ్ అనేది రిలీఫ్గా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు టెంపుల్స్కి వెళ్ళాలి, అక్కడ కూర్చోవాలి, మన మైండ్ అనేది రీఫ్రెష్ చేసుకోవాలని చెప్తాను అని చెప్పింది. మనం ఏదైనా మొక్కుకున్నాం, మనం ఏదైనా మనం ఏదైనా మంచి పని చేస్తున్నాం, ఆ దేవుడు చూస్తుండు నాకు అంతే మంచి జరుగుతుంది అని అనుకున్న ప్రతి ఒక్కరు మనం చెడు పని చేసేది కూడా దేవుడు చూస్తారు. అరే మనం చేసిన మంచి చూస్తాడు కానీ మనం చేసిన చెడు కూడా. అందుకనే మనం చేసే పని ఏదైనా సరే ఇతరులకు హాని కలగకుండా, ఇతరులకు బాధ కలగకుండా ఉంటే చాలండి, అంతే దేవుడు చూసుకుంటాడు. మిగతా ఊకుంటే ఉసిరే చాలంటారు కదండి, అది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. చేసి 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 వాళ్ళకే ఒకసారి విసుగత్తది ఏదైనా కోప్పడి కానీ తిట్టడం కానీ లేదంటే మన గురించి చెడుగా చెప్పడం కానీ అట్లాంటివి చేసినప్పుడు వాళ్ళకే ఒకరోజు విసుగు అనేది వస్తుంది. అరే ఎందుకులే ఇది సపరేట్గా ఊకుంటుంది కదా, మనం ఎందుకు వీళ్ళని బ్యాడ్ చేయాలి అని. అందుకే ఊకుంటే ఉసిరే చాలు అంటారండి. సో ఎనీవే ఈ మ్యాటర్ మాట్లాడుకుంటే నాకైతే ఇష్టమైన మేడం అయితే గుర్తొచ్చింది, తారక మేడం, బయాలజీ సబ్జెక్ట్ చెప్తుంది. అంతేనండి. సో మీకు వీలైతే ఇప్పుడు నేను చెప్పింది అయితే చేయండి. సో ఇంకోటి ఏంటంటే ఇల్లు ఇల్లు నీట్గా పెట్టుకోవాలి. మనం గడపల పైన ముగ్గులు అవి ఇవి అయితే వేసుకోవాలి. వేసుకోవడం వల్ల నీట్గా ఉంటుంది, మంచిగా కనిపిస్తుంది అంటే ఎవరు చెయ్యరు. సో ఇట్లుంటే లక్ష్మీదేవి రాదట, నీట్గా ఉంటే లక్ష్మీదేవి వస్తుందట అంటే ఒక చిన్న ఆశ, అమ్మో లక్ష్మీదేవ, అమ్మో దేవుడు కదా, సో మనీ వస్తాయేమో మంచిగా ఉంటే నీట్గా అని అయితే ఉంచుకుంటాం. దానివల్ల సైంటిఫిక్గా చూసుకుంటే రీజన్ ఏంటంటే నీట్గా ఉండడం వల్ల బ్యాక్టీరియా అనేది రాకుండా ఉంటుంది. సో బ్యాక్టీరియా రాకపోతే మనకు రోగాలు ఏం రావు, రోగాలు రాకుంటే మనం హాస్పిటల్కి వెళ్ళాం, మనం మనీ సేవ్ అవుతాయి. సో అట్లా లక్ష్మీదేవి ఉన్నట్టే కదండి. సో అందుకని ఏదైనా సరే స్ట్రేట్గా చెప్తే ఎవరు చేయరు, దానివల్ల ఒక రీజన్ ఉంది అని చెప్తేనే చేస్తారు. సో దానికోసం అయితే మనం అన్నీ మంచిగా నీట్గా ఉంచుకోవాలి, హెల్తీగా ఉండాలి, అంతే. ఇంకొకటి ఏంటంటే సో ఏది చేసినా నమ్మకంతో అయితే చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకుంటే నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే అక్కడ గంట సింబల్ ఉంటుంది కదా, అది కూడా నొక్కండి. ఎందుకంటే నేను పెట్టిన వీడియోస్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తాయి. సో నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. అంతే. Thank you for watching. Bye bye.